బనగానపల్లి పట్టణంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా బనగానపల్లి నియోజకవర్గ అసెంబ్లీ కన్వీనర్ బివి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు కేక్ కట్ చేసి బీజేపీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా బివి సుబ్బారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి శివకృష్ణ యాదవ్, మండల అధ్యక్షులు యాదగిరి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిర కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, దాదాపుగా 50 మంది బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయడం జరిగిందన్నారు. ప్రపంచ దేశాలకే నాందిగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తూ అట్టడుగు పేద ప్రజలకు అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందాలని నిరంతరం కృషి చేస్తూ దేశ సంక్షేమం అభివృద్ధి ముందుకు తీసుకువెళ్తూ భారతదేశాన్ని ప్రపంచానికి పెద్దన పాత్రలు చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు.
74వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గం బీజేపీ కన్వీనర్గా ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి అందరికీ అన్నదాన కార్యక్రమం పెడుతూ విషయం తెలిసిన వెంటనే దాదాపుగా 50 మంది వరకు వచ్చి ఈ యొక్క రక్తదాన శిబిరంలో పాల్గొని ఈ దేశ ప్రధాని లాంటి భగవంతుడు ఇంకా 100 సంవత్సరాలు ఆయురారోగ్యాలతో ఉండి భారతదేశాన్ని, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలను అందరినీ సుభిక్షంగా పరిపాలిస్తూ భారతదేశ అభివృద్ధికి పాటుపడాలనే సంకల్పంతో ఈరోజు మేము ఎంతో రంగరంగ వైభవంగా మన ప్రధాని పుట్టినరోజు ఇక్కడ మా కార్యకర్తల సమావేశంలో జరుపుకుంటూ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి మేము ఈరోజు వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు బనగానపల్లె భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో వైభవంగా చేసుకోవడం జరిగింది. అలాగే సేవా వారోత్సవాల సందర్భంగా ఇక్కడ రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ప్రపంచ దేశాలకే నాందిగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తూ అట్టడుగు పేద ప్రజలకు అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందాలని చెప్పేసి నిరంతరం కృషి చేస్తున్నటువంటి వ్యక్తి.
చేసి ఎంతోమంది దాతలకు రక్తదానం హాస్పిటల్స్కి ఇక్కడి నుంచి పంపించేసి, తర్వాత అనంతరం కార్యకర్తలకు భోజనాలు ఏర్పాటు చేసి ఆయన నరేంద్ర మోడీ గారి బర్త్డే వేడుకలను చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు చెప్పాల్సి వస్తే, ప్రపంచంలో ఈరోజు మనం పెద్దన్న పాత్రగా వహిస్తున్నటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి విశ్వగురువుగా భారతదేశాన్ని నిలబెట్టాలని ఆయన దృక్పథంతో నడుస్తున్నాడు. అదే దృక్పథంతో మనం భారతీయులందరూ నడిచి ఆయనకు తోడ్పాటుగా అందించి అనేక ఆయనతో అడుగుబాట్లు నడచాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి.